హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా స్పెషల్ చూపిస్తారండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ పెట్టాను, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నము, కోడిగుడ్డు పులుసు, కాకరకాయల కారము, చింతకాయ పచ్చడి, గోంగూరను పండుమిర్చి పచ్చడి. ఇది గోంగూర పండుమిర్చి పచ్చడి, పెరుగు. ఈరోజు మా స్పెషల్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు మీ స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. Thank you watching. Like me.